తారీఖు నాడు హైదరాబాదులో. మనకి ఎక్కడ పరిష్కారం అయితే అసలు మనం పోయినసారి ఎన్నికలప్పుడు కూడా చెప్పింది ఏంది, కార్మికులకి సింగరేణిలో దాదాపు 6-7 సంవత్సరాలుగా స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగలేదు. C&MD level కానీ డైరెక్టర్ పరిధిలో కానీ స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగలేదు. స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగితేనే ఏదైనా మనం 5 10 డిమాండ్లు పెడితే 1 2 3 వాళ్ళు ఒప్పుకుంటే అవి ఏమన్నా మనకి ఉండిపోతాయి. కానీ జరగకపోతే ఏమైంది, ఆ స్ట్రక్చర్ మీటింగ్ జరగకపోతే లీడర్లు మాట్లాడలేదా అంటే చాలాసార్లు కలిసి ఉండొచ్చు, ముఖ్యమంత్రిని కలవచ్చు, లేకపోతే C&MDని కలవచ్చు, డైరెక్టర్ని కలవచ్చు. కానీ ఏదైనా పైరవీ కేసులు అవి వాటి కొరకు చేసి ఉండొచ్చు. కానీ హక్కుల కొరకైతే స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగాలి, అదే మేము చెప్పినాం. సరే, మన ఎన్నికలు అయిన తర్వాత ఒక్కసారి C&MD లెవెల్లో, 2 సార్లు డైరెక్టర్ పాల్ లెవెల్లో స్ట్రక్చర్డ్ మీటింగ్లు జరిగినాయి. ఆ స్ట్రక్చర్ మీటింగ్లో ఏం డిమాండ్లు పెడుతున్నామో మేము ముందు చెప్పినాం, తర్వాత ఏమి ఒప్పుకున్నారనేది చెప్పినాం, ఏమేం జరుగుతుంది అనేది కూడా చెప్పినాం. ఫస్ట్ స్ట్రక్చర్ మీటింగ్లోనే మనం అడిగింది ఏంటంటే సొంత ఇంటి పథకాన్ని అమలు చేయండి సింగరేణిలో అని అన్నాం. మన C&MD గారు ఏమన్నాడంటే ఇది ఈ ఎట్లా చేయాలి, విధి విధానాలు ఏంటిది అని అంటే 2009లో మనకు ఒప్పందం చేసినాం. మన నరసింహరావు గారు C&MD ఉన్నప్పుడు 2009లో own your own house scheme అని ఒక ఒప్పందం అయింది స్ట్రక్చర్ మీటింగ్లోనే ఆయనతోటి. అయిన తర్వాత ఆయన ఏమన్నాడంటే ఆనాడు మనం సింగరేణిలో దాదాపు 75-80 వేల మంది ఉన్నాం. ఈ 75-80 వేల మందికి నేను ఒకేసారి ఇళ్ళు ఇవన్నీ ఇవ్వలేము, ఫేస్డ్ మేనర్లో చేస్తాం, ఎక్కడైతే క్వార్టర్లు తక్కువ ఉన్నాయో అక్కడ ముందు స్టార్ట్ చేస్తాం అని ఫస్ట్ భూపాలపల్లి, సత్తుపల్లి, దాని తర్వాత శ్రీరాంపురం, దాని తర్వాత గోదావరిఖని ఇట్లా నేను చేస్తానని అందులో రాసింది స్పష్టంగా. ఆనాడు భూపాలపల్లిలో 1200 ఎకరాల భూమి కొన్నారు సింగరేణి. దేనికి? ఇళ్ల స్థలాలు వేయడానికి. ఎక్కడ ఇప్పుడు మెడికల్ కాలేజీ వచ్చింది చూసి ఉంటారు ఎవరన్నా భూపాలపల్లి చూసిన వాళ్ళు ఉంటే, ఆ మెడికల్ కాలేజీ దగ్గరలో ఆనాడు జంగలే ఉండే, అదంతా వాస్తవమే. 1200 ఎకరాలు కొని ప్లాట్లు చేసి మొత్తం నోటీస్ బోర్డు వేసిండ్రు. ఈ రోడ్లు, కరెంటు, నీళ్లు అన్నీ మేము కంపెనీ ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోండి, బ్యాంకు ద్వారా లోన్ తీసుకోండి అని చెప్పేసి ఇది చేసిండ్రు. చేస్తే ఇక మనోళ్ళు ఏమన్నారు, భూపాలపల్లి వాళ్ళు, అప్పుడు భూపాలపల్లి జిల్లా కాదు, డెవలప్ కాలేదు, చిన్న పల్లెటూరు లాగా ఉండేది. ఈ భూపాలపల్లిలో దిగిపోయిన తర్వాత మేము ఉంటామా, అయినా ఇప్పుడు పోయి ఆడాడు 6-7 కిలోమీటర్ల అవతల జంగల్ ఉన్నది, ఆడికి పోయి ఇల్లు కట్టుకుంటే ఎవడు ఉంటాడు, మేము ఎందుకు కడతాం వీడని 16 మంది అప్లికేషన్లు పెట్టింది, ఎవ్వరు పెట్టాల. కంపెనీ ఏమన్నది, మేము ఇక అవన్నీ ప్లాట్లు చేసి అన్నీ చేస్తే రేపు ఎవడన్నా ఇల్లీగల్ చేస్తాడు, మేము అందరూ మీరు పెట్టుకుంటే కనీసం ఓ 1400 ప్లాట్లు అవుతున్నాయి, ఒక 1000-1200 మంది అప్లికేషన్లు పెడితే మేము ఇస్తామని అన్నారు. పెట్టలేదు, పోయింది. ఇక్కడ మన శ్రీరాంపురం దగ్గర ఇప్పుడు ఇందారం బావి ఉంది కదా, ఇందారంకి ఇటువైపు ఇప్పుడు మట్టి పోస్తున్నారు చూసింటారు, ఎడం చేతి వైపు మన శ్రీరాంపురం భూమి, అక్కడ భూమి కొన్నది, భూమి కొని దానికి చేస్తామని అన్నారు అక్కడ. అట్లనే ఇప్పుడు శ్రీరాంపురం దగ్గర ఫ్లడ్ కాలనీ అని ఉంది. ఫ్లడ్ కాలనీ అంటే కొద్దిగా వర్రి ఉంటుంది అదంతా. అక్కడ ప్లాటింగ్ చేశారు. ప్లాటింగ్ చేసి అక్కడ అంటే మనోళ్ళు ఏమన్నారు, అక్కడికి పోయి వరిలో ఇల్లు కట్టుకుంటారా, వరిలో ఇల్లు కడితే పోనే పోతాయి, ఈ ఏఐటీసీ వాళ్ళు ఏమో వరిలో ఇల్లు కట్టుకోమని ఒక అగ్రిమెంట్ చేసుకొని వచ్చిండ్రని అట్లా తీసుకోలేదు. మనం తీసుకోకపోతే ఆ ప్లాట్లు ఏం చేసిండ్రంటే అక్కడ ఓసీలో ఇల్లు భూములు పోయిన వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ ప్లాట్లు ఇప్పుడు అక్కడ కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, వచ్చే వరకు అక్కడ డిమాండ్ వచ్చింది, 20 లక్షలు పెట్టినా ఆ ప్లాట్ దొరకదు. ఇప్పుడు భూపాలపల్లిలో కూడా, ఇప్పుడు భూపాలపల్లి కూడా జిల్లా కేంద్రం అయిన తర్వాత అది కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, అక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, అవన్నీ వచ్చేవరకు ఇప్పుడు అక్కడ కూడా 10-15 లక్షలు పెడితే కూడా దొరకదు స్థలం. ఒకప్పుడు లేదు, స్థలానికి విలువ లేదు పెద్దగా. కానీ ఇవాళ ఏంటిది, ఇల్లు కట్టుకోవాలంటే సగం డబ్బులు ముందు భూమికే అవుతాయి, నువ్వు స్థలమే కొనాలి. కాబట్టి ఆ స్థలం కొనాలి కదా, ఈ చేయాలని చెప్పాం. ఈ చరిత్ర అంతా చెప్పినాం ఆయనకి, సిఎన్ఎండికి. చెప్తే అదంతా చూసిండు. 2009 మనం చేసిన దాన్ని నరసింహరావు గారు ఒప్పుకున్న దాన్ని చూసి, ఆ మంచిది, నేను కూడా కమిటీ చేస్తా, నేను విధి విధానాలు ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎప్పుడు? మార్చి నెలలో కదా నువ్వు ఒప్పుకున్నది. ఇదే నెల 9వ నెలకు వచ్చింది. మరి ఏది మరి? నిన్న మేము స్ట్రక్చర్ మీటింగ్ పోయినప్పుడు నువ్వు పోయినసారి ఏదైతే నువ్వు స్ట్రక్చర్ మీటింగ్లో ఒప్పుకున్నావో అది సర్కారు ఇస్తానంటేనే మేము ఆ మీటింగ్లో కూర్చుంటాం అని అన్నాం. రెండోది ఏమడిగినాం అంటే లాభాల ఎంత వచ్చినాయో ప్రకటించండి, వాస్తవ లాభాలు అన్నాం. ప్రకటిస్తలేడు. ఎందుకు? ఆగస్టు 24వ తారీఖు నాడు మనకి బోర్డు మీటింగ్ అది జరిగింది. అందులో బోర్డు మీటింగ్లో లాభాలు ఎంత, మనకి మనం ఉన్నదెంత, అప్పులు ఎంత, ఆస్తులు ఎంత, అంతా నువ్వు లెక్కలు అయినాయి కదా. మరి ఎందుకు ప్రకటిస్తలేవు? ఏదో కుట్ర ఉంటేనే కదా నీకు. ఇప్పుడు ప్రభుత్వంతో కుమ్ముక్కై ఈ డబ్బులు ప్రకటించకుండా రేపేదో దసరాకు ముందు టక్కనేదో చెప్పేసి ఇచ్చేస్తే అయిపోద్దని చూస్తున్నారు. అట్లా కాదు కదా, లాభాలు ఎంత వచ్చినాయో నువ్వు ముందు ప్రకటించాలి. సరే, దాని మీద ఎంత ఇస్తారు? 35, 33 పోయినసారి ఉన్నది. అది ఇవ్వాల్సింది నువ్వు కాదు, నేను కాదు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన చేయాలి. అది ఫస్ట్ ఒప్పందం అయినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఎవరు ఉంటే వాళ్ళే. చంద్రబాబు నాయుడు 2 సంవత్సరాలు ప్రకటించిపోయిండు, ఆయన పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిండు, ఆయన పీరియడ్ ఆయన చేసిండు, రోశయ్య కిరణ్ కుమార్ రెడ్డి ఆయన చేసిండు, కేసీఆర్ వచ్చిన తర్వాత ఆయన చేసిండు, మళ్ళీ మొన్న రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఆయన కూడా 32 ఉన్నదాన్ని 33 చేసిండు, 1% ఆయన కూడా పెంచిండు. మరి ఇప్పుడు కూడా 35 అంటున్నాం. ఈ లాభాలు బాగానే వచ్చినాయి మీకు. వచ్చినప్పుడు దాన్ని 35% ఏంటంటే సరే ఎంత పర్సెంట్ ఇస్తారో గవర్నమెంట్ చేస్తుంది, మేము పోయి మాట్లాడతాం. నువ్వైతే లాభాలు ప్రకటించాలి కదా, ఎందుకు ప్రకటిస్తలేవు? ఏం కుట్ర లేకపోతే? ఇదే మేము అక్కడ వచ్చిన సమస్య. ఈ రెండింటి మీదనే వచ్చింది ప్రధానంగా. గతంలో ఏదైతే స్ట్రక్చర్ సమావేశంలో నువ్వు ఒప్పుకున్నావో దాన్ని సర్క్యులర్ ఇయ్యి.
నువ్వు ఏదైతే నువ్వు ఒప్పుకున్నదే, ఒప్పుకొని మేము అడుగుతలేము, ఒప్పుకున్నదే ఈ సర్క్యులర్. అట్లనే ఈ లాభాలు ప్రకటించి స్ట్రక్చర్ మీటింగ్లో కూర్చుంటాం అన్నాం. ఆయన దానికి ఇది చేయలేదు, మేము దాన్ని బాయ్కాట్ చేసి వచ్చినాం. ఇది వాస్తవం జరిగింది. అట్లనే ఇవాళ సర్క్యులర్ రావాల్సిన ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మైనింగ్ స్టాఫ్ ఉన్నది, ట్రేడ్స్మెన్స్ ఉన్నది. మేము చెప్పినా కదా ఎలక్షన్స్ అప్పుడు, అయ్యా మీకు మేము 2009లో నరసింహరావు ఉన్నప్పుడు, C&MD ఉన్నప్పుడు స్ట్రక్చర్ మీటింగ్లో ఒప్పించినాం, సర్క్యులర్ ఇప్పించినాం. ఆనాడు మైనింగ్ స్టాఫ్ కానీ, ట్రేడ్స్మెన్లు, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ కానీ, చార్జ్ హ్యాండ్ ఫోర్మెన్ కానీ అన్ఫిట్ అయితే అదే పని సర్ఫేస్లో ఇచ్చిండ్రు. ఆ తర్వాత టీబీజీకేఎస్ వచ్చిన తర్వాత అది పోయింది. పోయి ఎడోర్మెన్ అన్ఫిట్ అయినా పోయి ఫస్ట్ జనరల్ మజదూర్ కింద పనిచేస్తాడు. ఇది అన్యాయం. ఎందుకంటే ఒక సూపర్వైజర్ ఆయన ఎవరైనా కావచ్చు, మనకు 100 మందికి ఇవాళ పని చేయించే సూపర్వైజరు రేపు చెంబాసి పట్టుకొని రావడం న్యాయం అయితే చెప్పండి? చేసిండు పాపం కొంతమంది ఎడోర్మెన్లు కూడా జనరల్ మజదూర్ ఇస్తే పోయి సిఎస్పీలలో చెంబాసి పెట్టి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన ఇంజనీర్ కనుక ఈయన బాగా చదువుకున్నాడు, ఓవర్మెన్ చేసిండు, పాపం ఏదో లైట్ జాబ్ చేయనీయాలంటే వేరు, కానీ వాడికి ఏమైనా కోపం ఉండి నువ్వు చమ్మస్ పట్టుకొని పోవాలంటే పోయిండు పాపం ఉద్యోగం కొరకు. మరి అది మళ్ళీ ఇవ్వాలని అంటే ఒప్పుకున్నారు కంపెనీ. మరి ఎందుకు ఇస్తలేరు సర్క్యులర్? ఇవ్వాలి కదా, దానికి కూడా ఆలస్యం చేస్తూ ఉన్నారు. అట్లనే ఈపీ ఆపరేటర్లది డి గ్రేడ్, సి గ్రేడ్ దాని మీద వేకెన్సీస్ సంబంధం లేకుండా ఇవ్వాలంటే ఒప్పుకున్నారు. ఒప్పుకున్నదే ఇవ్వలేదు కదా, ఇంత సర్క్యులర్ ఇవ్వాలి కదా. మొన్న ఏమంటాడు చైర్మన్ గారు, మీరు గెలిచిన తర్వాత మీరు డిమాండ్ పెడితే మేము చనిపోయి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు కోటి రూపాయలు మేము బ్యాంకు ద్వారా ఇది చేయించినాం కదా అంటాడు. వచ్చింది, మేము కాదంటలేదు. అంతకుముందు లేదు. అంతకుముందు ఏముండే, అంతకుముందు ఎవరైనా కార్మికుడు యాక్సిడెంట్లో చచ్చిపోతే మనందరం కలిసి తలా 200 ఎంత వేసుకొని 10 లక్షలు ఇచ్చేటోళ్ళం. మ్యాచింగ్ గ్రాంట్ కింద ఆ 10కి ఇంకో 10 కలిపి కంపెనీ 20 ఇచ్చేది. మొత్తం ఈ 10 ఆ 10 20 లక్షలు ఇచ్చేది ఆ కుటుంబానికి. మనమేమన్నా కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఎప్పుడు ఇది 6-7 సంవత్సరాల క్రితమే SRP 3లో నలుగురు కార్మికులు చనిపోయినాడు పెట్టిన డిమాండ్ ఇది. సరే, ఆనాడు వాళ్ళు ఇయ్యలేదు, జరగలేదు. ఆ తర్వాత మనం వచ్చిన తర్వాత దాని మీద ఇచ్చేస్తే ఇప్పుడు వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి, సరే బ్యాంక్స్తో మీటింగ్లు పెట్టిస్తే మేము కూడా చెప్పినాం, దాని మీద ఇచ్చేస్తే సరే కోటి రూపాయలు ఒప్పుకున్నారు. ఇప్పుడు అన్ని బ్యాంకులు కూడా కోటి రూపాయలు ఎవరు యాక్సిడెంట్లో మైన్లో కానీ బయట కానీ దురదృష్టం వల్ల యాక్సిడెంట్ అయి చనిపోతే ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తున్నారు.